అందరికీ నమస్కారం. కథామృతాల్లో మరో మంచి కథ. సూర్యోదయానికి ఇంకా ఓ గంట ముందుగానే మా ఇంట్లో అందరం లేచేవాళ్ళం. ఇంట్లో పక్కలు ఎత్తి ఇల్లు చిమ్మేవాళ్ళు. తాతయ్య వేపుల్ల నోట్లో పెట్టుకుని వెళ్ళిపోయేవారు. పని మనిషి సుబ్బం వాకిట్లో చిమ్మి కళ్ళాపు చల్లేది. అమ్మమ్మ ముగ్గు డబ్బా తీసుకుని చక్కగా ముగ్గు వేసేది. పాలేరు వచ్చి దూడని వదిలేవాడు. అమ్మమ్మ పాలు చెంబు ఇచ్చేది. మా ఇంటి వెనుక పెద్ద అరుగులుండేవి. ఆ అరుగు మీదనే కాఫీ పెట్టేది అమ్మమ్మ. అదేమీ అల్లాటప్పా వ్యవహారం కాదు, బోలెడంత తతంగం ఉంది దానికి. వంట పొయ్యిలో మిగిలిన బొగ్గులు ఆరబోసి ఓ డబ్బాకి ఎత్తి ఉంచేది. ఆ బొగ్గులు సులభంగా అంటుకుంటాయట. కడిగి బోర్లించిన కుంపటి, కొబ్బరి పీచు, నిప్పు పెట్టే బొగ్గుల డబ్బా తెచ్చుకుని అరుగు మీదకి చేరేది. బాగా ఎండిన కొబ్బరి పీచు కుంపట్లో అడుగున పరిచి దాని మీద బొగ్గులు వేసి అంటించేది. విసనకర్రతో అలవోకగా విసిరితే బొగ్గులు త్వరగా అంటుకుంటాయి. స్టీలు గిన్నెతో నీళ్లు కుంపటి మీద పెట్టి మూత పెట్టి బొగ్గుల డబ్బా లోపల పెట్టి చేతులు కడుక్కుని కాఫీ గింజల డబ్బా, చేతిమర బిగించిన కుర్చీపీట తీసుకొచ్చేది. వారానికి సరిపడా కాఫీ గింజలు ఒక్కసారే వేయించి గాలి జొరబడని డబ్బాలో పోసి ఏ రోజుకారోజు గుప్పెడు గింజలు మిషన్లో ఆడించేది. మేము తిప్పుతామని పిల్లలం అడిగినా ఒప్పుకునేది కాదు. నీ మొహం, బరబరా తిప్పేస్తే బరకగా అవుతుంది, మెల్లిగా తిప్పితే పిండి అయిపోతుంది, మీకు చేత కాదు అని తనే తిప్పేది. సరిగ్గా కాఫీ పొడి తయారయ్యేసరికి గిన్నెలో పెట్టిన నీళ్లు తెర్లి మూత కదలడం మొదలయ్యేది. నీళ్ల గిన్నె దింపి మసులుతున్న నీళ్లల్లో పొడి వేసి కాసిని చన్నీళ్లు చిలకరిచ్చి మూత పెట్టేది. అప్పుడే పాలేరు పాలచెంబు పట్టుకొచ్చేవాడు. అందులోంచి కాఫీకి కావలసిన పాలు గిన్నెలో పోసి మళ్ళీ కుంపటి మీద పెట్టేది. ఆ వేళటికి తాతయ్య గారు తిరిగి వచ్చేసేవారు. ఇంట్లో జనాభా అంతా అరుగు మీదకి చేరేవాళ్ళు. ఇంట్లో వాళ్లే కాదు, పక్కింటి రాఘవయ్య తాతయ్య కూడా గోడ దగ్గరకు వచ్చి, అమ్మా అయిందా కాఫీ అని అడిగేవారు. కలుపుతున్నానన్నయ్యా రా అనేది అమ్మమ్మ. పాల పొంగు రాగానే దించి వేరే గిన్నెలో గుడ్డ వేసి డికాషన్ వడకట్టి వేడి పాలు కలిపేసరికి కమ్మని కాఫీ వాసన గాల్లోకి తేలేది. అందరూ తన్మయత్వంతో ముక్కులు ఎగబీల్చేవాళ్ళు. పంచదార వేసి బాగా కలిపి మరో రెండు నిమిషాలు కుంపటి మీద పెట్టి దించి అందరికీ గ్లాసుల్లో పోసి అందించేది అమ్మమ్మ.
ఆ గ్లాసులు భారీగా పావుసేరు పట్టేలా ఉండేవి. తాతయ్య గారికి ప్రత్యేకంగా ఓ కంచు గిన్నె ఉండేది. కంచు గ్లాసులు కాలుతూ ఉంటే ఉత్తరీయంతోనో కొంగుతోనో పట్టుకుని ఊదుకుంటూ ఆ రుచిని ఆస్వాదిస్తూ కబుర్లు చెప్పుకుంటూ తాపీగా సేవించేవాళ్ళు అందరూ. పొరుగుళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు ఆవేల్టికే మా ఇంటికి వచ్చేసేవాళ్ళు. తాతయ్యని పలకరించినట్టు ఉంటుంది, అమ్మమ్మ చేతి అమృతం లాంటి కాఫీ తాగినట్టు ఉంటుందని. జ్వరం వచ్చి నోటికి ఏమీ రుచించటం లేదు, కరణం గారింటికి వెళ్ళి కాస్త కాఫీ పోయించుకురమ్మని పంపగా వచ్చిన వాళ్ళు అందరూ అరుగు మీదకి చేరేవాళ్ళు. రెండో విడత కాఫీ కలిపేది అమ్మమ్మ. మళ్ళీ అందరికీ గ్లాసుల నిండా పోసేది. బోలెడు బోలెడు కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగేవాళ్ళు. చిన్న చితకా విషయాల నుండి గంభీరమైన సమస్యల దాకా ఎన్నో రకాల చర్చలు జరిగిపోయేవి కాఫీ సమావేశంలో. ఆఖరుగా ఓ గ్లాసుడు కాఫీ సుబ్బాంకి ఇవ్వడంతో ఆ కార్యక్రమం పూర్తి అయ్యేది. అందరూ ఎవరిదోన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. సుబ్బాం కాఫీ తాగి ఈ కాఫీ దుకాణం సర్దటం ఓ పెద్ద పని అంటూ గిన్నెలు గ్లాసులు పోగేసుకుని వెళ్ళిపోయేది. అమ్మమ్మ మిగిలిన సరంజామా సర్దుకుంటూ ఉంటే తాతయ్య నెమ్మదిగా మళ్ళీ రేపు పొద్దున్నే కాఫీ ప్రాప్తం, సాయంత్రం పూట కూడా ఆ టీ నీళ్లు మానేసి కమ్మగా కాఫీ పెడితే బాగుంటుంది కదా అనేవారు. నీకు బాగానే ఉంటుంది, మళ్ళీ ఇంత తతంగం అంటే నా వల్ల కాదు, ఏదో మీకు ఇష్టం కదా అని ఈ కాఫీ పని నెత్తిన పెట్టుకున్నాను కానీ మా అత్తగారిలా చద్దన్నం పెట్టి ఊరుకుంటే బాగుండేది అనేది అమ్మమ్మ. మధ్యలో ఏ అతిథులో వస్తే కాఫీ పెడతామేమిటి అని ఆశగా అడిగేవారు తాతయ్య గారు. అమ్మమ్మ మడి కట్టుకున్నాను, ఇప్పుడు కాఫీ ఏమిటి అని నిమ్మరసమో మజ్జిగో ఇచ్చేది. తాతయ్య ఉసూరుమనేవాడు. అమృతంలా కాఫీ పెట్టే ఈ భాగ్యశాలి అడిగినప్పుడల్లా కాఫీ ఇస్తే ఎంత బాగుండేదో అనుకునేవాడు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఆహారానికి రేషన్ లాగా మా ఇంట్లో కాఫీకి రేషన్ అని సనుక్కునేవారు తాతగారు. అదండి కథ. కథ పేరు మాఇంట్లో కాఫీ ప్రహసనం. బాగుందా? మళ్ళీ రేపు మంచి కథతో.